అమ్మకి బాగా నేను హెల్ప్ఫుల్గా ఉండే, అన్నయ్య వాళ్ళు దూరంగా ఉండేవాళ్ళండి. అందుకని అన్ని ఎక్కువ అమ్మకి నాకు ఎక్కువ బజార్కి వెళ్ళడం కానీ చేయడం కానీ. అన్నయ్య వాళ్ళు చదువుకోవడానికి వెళ్ళిపోయారు ఒక ఏజ్ తర్వాత, నేను కొంచెం పెద్ద అయ్యాను కదా, అప్పుడు అమ్మకి అన్నీ హెల్ప్ఫుల్గా ఉండేదాన్ని, నాన్నకి అన్ని పనులు చేసి పెట్టేదాన్ని.
బ్యాంకు పనులు కానీ ఏదైనా పనులు తనే చేసేది.
అంటే నాకు కొంచెం టఫ్ టైమ్స్లో కూడా ఆమె నీ పాటికి నువ్వే ఉండాలి, ఎవరి దగ్గర ఉండదు, ఎవరి ఇంట్లో ఉండదు, మా దగ్గర కూడా ఉండదు, నీ ఇద్దరు బిడ్డలు పెట్టుకుని నువ్వే ఉండాలి ఆమె ఆమె అలా చెప్పారండి, చాలా టఫ్గా చెప్పారు.
అది కష్టం కదండి అట్లా.
బట్ నాకు అదే ఇచ్చే ధైర్యం, ఇండిపెండెంట్గా అట్లా ఒకళ్ళ దగ్గర ఉండొద్దు, నీ గౌరవం తగ్గిపోతుంది, ఎక్కడ ఉండొద్దు. అది చాలా నాకు చాలా ఇన్స్పైరింగ్ ఉండేది అమ్మ మాటలు ఎప్పుడు కూడా.
నాకు ఒకసారి కొంచెం ఏదో ఒక డిప్రెస్డ్ ఇదేదో వస్తే అందరి నుంచి నేను ఏదో సెపరేట్ అయిపోయినట్టు ఒక ఒక సిచ్యువేషన్ ఏదో వచ్చినప్పుడు అమ్మ నన్ను పట్టుకుని she said, I'm there for you always. ఎవరు నో అన్నా ఎస్ అన్నా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఎప్పుడు కూడా అలోన్గా మటుకు అనుకోకు, నేనున్నాను నీకు.
ఆవిడ నాకు ఇచ్చిన సలహా ఏం లేదు, బట్ the best thing మా మా అమ్మ దగ్గర నుంచి హగ్ అండి. ఈరోజు కూడా మా అమ్మని హగ్ చేసుకోకపోతే అంటే అది నాకు మా అందరిలోనూ, అంటే ఆవిడ పెద్ద చదువుకున్న వ్యక్తి కాదు, పెద్దగా
బయటికి ఎక్స్పోజ్
నా ఎక్స్పోజ్డ్ కాదు, కానీ ఇవాళ అన్నయ్య కానీ విజయ, మాధవి, నేను, కళ్యాణ్ బాబు ఈ రోజుకి టుగెదర్గానే ఉంటాం. కానీ the invisible bondage మా అమ్మ ఇచ్చింది, ఆ లవ్ అండ్ ఎఫెక్షన్, హగ్, అవన్నీ ఆవిడ నాన్ వెర్బల్ అడ్వైజ్ ఏంటంటే అందరూ అలా కలిసి ఉండాలనేది ఆవిడ నుంచి మేము నేర్చుకున్నాం.
nagababu కంపెనీ అమ్మకి ఎంత ఇష్టమనండి. మా కంపెనీలో పెద్ద నవ్వదు కానీ రిలాక్స్ అవ్వదు కానీ nagababu కనబడితే నవ్వు, అందులో అత్యంత క్లోజ్ తనేనండి. అది చెప్పే కదండి ఇంత ఫస్ట్ రాగానే ఇప్పటికీ వాడు ముద్దు పెట్టుకుంటు దగ్గర లాక్కుని.
ఎప్పుడు ఫైట్ అవుతానే ఉంటుంది.
మీ దృష్టిలో అమ్మంటే ఎవరు?
ఎక్కడో మామూలుగా ఉండాల్సిన వాళ్ళు ఈ రోజున ఈ స్థితిలో ఉన్నాము, ఇంతమందికి లైఫ్ రావటానికి దోహదపడ్డాము, ఇంతమంది కలిసికట్టుగా ఉండటానికి ఇదైంది అనుకో. అమ్మని చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందంటే, అబ్బా ఇలాంటి జన్మ మనకి ఎవరికైనా ఉంటుందా, ఇంతమంది మనుషుల చేత కొలవబడేవాళ్ళు, ఆరాధింపబడేవాళ్ళు, అభిమానించబడేవాళ్ళు, ఇంతమంది నా నా వంశమా, నా పర నా సంపద అని అమ్మ ఫీల్ ఎంత గొప్ప ఫీలింగ్ ఎవరికి ఉంటుంది. మా చెల్లెలు కూడా వస్తుందని అనుకోవట్లేదు, సూర్య కూడా ఉంటుందని నేను అనుకోవటం లేదు. అలాంటి గొప్పగా ఇది. అండ్ ఆ రకంగా షీజ్ వెరీ చాలా గొప్ప జన్మ.
అంటే ఒకసారి అమ్మ ఏదో చాలా మానసికంగా ఇబ్బంది ఉంటుంది ఆమెకి. అమ్మకి చిన్న మానసికంగా చిన్న ఏదో ఒక డిప్రెషన్ ఏదో వచ్చింది. ఏదో నాన్న గుర్తుకొచ్చో, నాన్న లేరనో, లేకపోతే వాళ్ళ అమ్మగారు కూడా అదే టైం చనిపోయారనో, తన దగ్గర ఉండారు ఏదో ఉన్నప్పుడు మేము అందరం సపోర్ట్గా ఉండి రా అమ్మ కొన్నాళ్ళు నా దగ్గర ఉంది అని చెప్పేసి అప్పట్లో అమ్మ వేరే ఉంటుంది ఉన్నప్పుడు ఒకటే మాట, అమ్మ నీలాంటి గర్భం అంటే అంజనమ్మదే గర్భం అని బయట ఎన్నోసార్లు నా ఫ్రెండ్స్ కానివ్వండి, బయట కానివ్వండి, కొన్ని కొన్ని సందర్భాల్లో మీటింగ్లో కానివ్వండి, స్పీచెస్లో కానీ అన్నవాళ్ళు ఎంతోమంది అన్నారు. వాళ్ళు ఆ మాట అంటే రీజన్ తెలుసా నీకు? కోటాను కోట్లల్లో ఎంతమంది తల్లులకు నీకు వచ్చిన అదృష్టం, నీకు లభించినటువంటి వరం ఎవరికి లభిస్తున్నావు?
ఎందుకంటే మేము కూడా గమనించలేని సున్నితమైనటువంటి ఇష్యూస్ లైక్ హెల్త్ విషయం కానీ, అమ్మ మూడ్ కానీ, అన్నయ్య ఎంత క్యాజువల్గా ఎంత బిజీగా ఉన్నా ఆ ఒక ఐ అమ్మే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
నాకు ఒకసారి కొంచెం ఏదో ఒక డిప్రెస్డ్ ఇదేదో వస్తే ఫేజ్ ఒకటి, నేనేదో ఇంకా మా అందరి నుంచి నేనేదో సెపరేట్ అయిపోయినట్టు ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు అమ్మ నన్ను పట్టుకుని said, I'm there for you always.
ప్లీజ్.
ఎవరు నో అన్న ఎస్ అన్న ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఎప్పుడు కూడా అలోన్గా మటుకు అనుకోకు, నేను ఉన్నాను నీకు.
హ్మ్.
అట్లాంటి టైంలో ఆవిడ నన్ను పట్టుకొని ఇచ్చిన అఫెక్షన్ లేదా ఫీలింగ్ అసలు బలం అనమాట. ఇంకా ఏమైనా చేయగలను నేను, పర్లేదు లైఫ్లో I can ఏదైనా సాధించగలను అని ఒక భరోసా తల్లి దగ్గర నుంచి రావడం అనేది నాకు ఎవరు అవసరం లేదనిపించింది.
ప్లీజ్.
అంత స్ట్రాంగ్గా ఆవిడ సపోర్ట్ చేస్తారు.
Strong lady అండి,
Very strong lady.
హ్మ్.
Very strong, very practical.
మా పిల్లల విషయంలో మేము కూడా మేబీ అంత స్ట్రాంగ్ కాదేమో, సెన్సిటివ్గా ఉంటాం, కానీ అమ్మ మటుకు చాలా స్ట్రాంగ్గా ఉండి మమ్మల్ని కఠినంగా ఇలాగే ఉండాల్సింది, ఇలా ఉండండి అప్పుడే మీరు నేర్చుకుంటారు.
హ్మ్.
Practical.
ఇక్కడ అమ్మ పాజిటివ్నెస్ గురించి ఇంకో మాట చెప్పాలి ఇక్కడ నేను. అంటే తన బిడ్డలకే కాదు, ఈ రోజున మా రెండో పాప శ్రీజ కూడా తనకి లైఫ్ చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది వచ్చింది ఆ టైంలో కూడా తను ఏముందంటే, అబ్బా ఇప్పుడు నాన్నమ్మ దగ్గరికి వెళ్ళాను, తను ఇచ్చిన భరోసా, తను ఇచ్చిన మాట ఎనలేని ధైర్యం వచ్చింది నాకు. నాన్నమ్మ దగ్గర ఎప్పుడు కూర్చోస్తారు అప్పుడే పాజిటివ్ ఫీలింగ్ వస్తుందని నాతో షేర్ చేసుకుంటారు.
హ్మ్.
తను ఇప్పుడు మాతో చెప్తుంటే అనిపిస్తుంది కరెక్ట్ అమ్మ ఏం పర్లేదమ్మా, లైఫ్ అంటే ఒకరితోనే అయిపోదు, ఆ ఒక్కడి వల్ల వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటో వాళ్ళు మన మీద నియంత్రించడం కానీ మన బాధల్ని వాళ్ళు వాళ్ళు చేయడం వద్దమ్మా.
హ్మ్. ఇంత చేయడమే.
జస్ట్ నువ్వు నీ గురించి నీ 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 మనసులో ఏది అనిపిస్తే, నీ గుడ్ ఫీలింగ్ ఏది వస్తుందో ఆ ఫీలింగ్ ప్రకారం వెళ్ళిపోదు. అమ్మ విడిగా ఇంకొక ఇంట్లో ఉండేది ఇన్ని సంవత్సరాలు, నాన్నగారు దూరం అయిన దగ్గర నుంచి ఉండేది.
హ్మ్.
అన్ని సంవత్సరాలు ఒంటరిగా ఉండి నన్ను బిడ్డలందరూ ఎవరు మా నాన్న వెళ్ళిపోయారు, నేను ఒంటరి అయిపోయాను అన్న ఫీలింగ్ అమ్మ ఎప్పుడు ఉండేది కాదు.
హుహు.
తర్వాత బిడ్డలు ఆయా టైం వాళ్ళ టైం బట్టి వచ్చి చూసుకుంటే సరిపోతుంది. అది వారమా, నెలక, రెండు నెలక, అసలు ఒక్కోసారి రాలేని పరిస్థితిలో ఉంటుంది ఒక ఐదారు నెలల పాటు. ఇదే ఊళ్ళో ఉండి పక్క పక్క వీధుల్లో ఉండి ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉండి, ఎవరి షూటింగ్లో బిజీగా ఉండి, ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు బిజీగా ఉండి, ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు బిజీగా ఉండి, తన సంసారం తను బిజీగా ఉండి అన్నప్పుడు సరే అమ్మ ఏమీ ఫీల్ అయ్యేది కాదు. ఏంటమ్మా రావట్లేదు, అసలు పట్టించుకోవట్లేదు ఏంటి అంటే అంతేలేమ్మా అని ఇలాంటి నిరసన మాటలు కానీ, ఈసరింపు మాటలు కానీ, లేకపోతే న్యూనతాభావం కానీ ఇలాంటివి ఎప్పుడు అమ్మకు లేవండి.
హ్మ్.
వచ్చారు అమ్మ రే ఏం చేసి పెట్టడా చెప్పండి అంటూ చాలా పాజిటివ్గా ఉండి ఇప్పటికీ కూడా తను సెపరేట్ కిచెన్ ఉంది మా ఇంట్లో, మిగతా వాళ్ళందరూ వేరు వేరు కిచెన్ ఉంటుంది. ఎందుకంటే అమ్మకి మోస్ట్ స్ట్రెస్ బస్టర్ వచ్చేసినా లేకపోతే ఏదో రిలీఫ్ ఏంటంటే తన కిచెన్లో కూర్చొని వండుకు తింటాం, వండి అందరికి పెట్టాం.
ఆ మేజర్ అమౌంట్ అన్నయ్యకి కూడా పెద్ద అమ్మకి వందల వందలు వచ్చేది కాదు. కరెక్ట్గా ఆ ఇన్స్టిట్యూట్లో చదువుకునేటప్పుడు ఎంత ఇవ్వాలో కరెక్ట్గా ఇచ్చేది. తనకి ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకుంటే అంటే అట్లా ఉండేది పరిస్థితి.
అంతే కదా!
అంత జాగ్రత్తగా అన్నయ్య కూడా అంత రెస్పాన్సిబిలిటీగా రెసిప్రోకేట్ అయ్యి చేసి, అందువల్ల మా అమ్మ నమ్మకం చూడ, మా అమ్మగారి మా నాన్నగారి నమ్మకాన్ని అన్నయ్య ఎప్పుడు పాడు చేయాలి.
ఎస్, అది ఇంత నమ్
వాళ్ళ నమ్మకానికి టెన్ టైమ్స్ ఇచ్చాడు
హ్మ్.
అందుకని ఏ వైసెస్ వైపు కానీ, ఏ అలవాట్ల వైపు కానీ ఎందులో ఇండల్జ్ అవ్వకుండా నాకు నేనుగా నియంత్రించుకుంటూ సరైన మార్గంలో వెళ్ళేలాగా నాకు వెళ్ళటానికి లోపల ఆ స్ట్రాంగ్ థాట్, అడిగి అడగగానే వాళ్ళు రెసిస్ట్ చేస్తే చాలా నా ఆపేశారు అని ఏదో చిన్న రిలక్టెంట్ ఫీలింగ్ ఉండేది, వాళ్ళ మీద చిన్న కోపం నిరసన ఉండేది. వాళ్ళు అలా లేకపోవడానికి వాళ్ళు వెంటనే అడిగిన వెంటనే జాగ్రత్త అనే నిర్ణయం నీది కానీ జాగ్రత్త అని హెచ్చరిక చేయడంతో నాకు మరింత బాధ్యత తిరిగి గుర్తు తిరిగి నేను నడుచుకుంటూ వెళ్ళాను. కాబట్టి అది నాకు ప్లస్ అయింది వాళ్ళ దగ్గర.
ఐదుగురు పిల్లలు అయినా అమ్మా నాన్నలు కొంతమంది పైనే ఎక్కువ దృష్టి పెడతారు. ఈ ఐదుగురిలో మీరు ఎవరి మీద ఎక్కువ ఫోకస్ పెట్టేవాళ్ళు?
కళ్యాణ్ బాబు.
కళ్యాణ్ బాబు. ఆయన పెట్టు.
ఆడు ఇన్ని చెప్పినా మా అమ్మకి వాడంటే బాగా, అంటే
ఆ!
వీక్గా ఉండేవాడు, సన్నగా వీక్గా ఉండేవాడు, తినేవాడు కాదు
వాడు ఏది తినేవాడు కాదు
హ్మ్.
సరిగ్గా.
అసలు, ఏది తిన ఆడి ఆడికి ఏ తింటాడని.
సరిగ్గా తినేవాడు కాదండి వాడు.
వాడు వాడికి నచ్చకపోతే, నేనైతే నచ్చకపోతే చాలా గోల చేసేవాడిని. అన్నయ్యకేమో చాలా అన్న ఏదైనా ఏది పెట్టినా తినేవాడు,
అడ్జస్ట్ అయిపోయాడు.
హ్మ్.
అడ్జస్ట్మెంట్ అంటే నాకేమో నచ్చకపోతే చాలా గొడవ పెట్టేవాడిని.
హ్మ్.
తిండి ఇది అన్నం ఇది ఇది పోలి హే అని వెళ్ళిపోయేవాడు. అమ్మకు తిట్టి అమ్మ ఇది అయిపోయింది.
వెజిటేరియన్ అంటే చాలా ఎలర్జీ అండి,
నాకు వెజిటేరియన్ అలర్జీ ఉండేది, చిరాకు అనమాట. కళ్యాణ్ బాబు ఏంటంటే తనకి ఇష్టమైన ఫుడ్ ఉంటే తింటాడు సైలెంట్గా, బాగాలేకపోతే సైలెంట్గా వెళ్ళిపోతాడు.
అంతే సైలెంట్గా కాపు వెళ్ళిపోతాడు.
అమ్మ తినమంటారు, వదిలేమో అది నిశ్శబ్దంగా నిరసన ప్రకటించాడు.
<laughs>
దాంతో వాడి గురించి చాలా ప్రొటెక్టివ్గా చూసేది అమ్మ. పైగా చిన్నప్పటి నుంచి కొంచెం వాడు వీక్గా ఉండేవాడు, అంత బలమైన ఇది కాదు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత కొంచెం అందుకని అమ్మ వాడిని స్పెషల్గా చూసుకొని వాడు స్పెషల్ కిడ్ అయ్యాడు.
What is that guitar?
నిశ్శబ్ద నిరసనకారుడు,
ఎక్కువ ఆయన అల్లరి చేసేవాడు కాదు మా కావాలి.
అసలు
తన బాడీ తనే ఒక ఏదో మూల ఉండేవాడు అంతే.
హ్మ్.
వీళ్ళందరూ ఉన్నా కానీ ఎవరన్నా ఇంటికి వచ్చినా వాళ్ళతో మాట్లాడటం కానీ ఏం చేసేవాడు కాదు.
హ్మ్.
దూరంగా వెళ్ళి వెనక నాకు దాక్కునేవాడు.
చాలా ఇంట్రోవర్ట్.
ఇంట్రోవర్ట్ అన్నది.
ఇంటర్వర్ట్లో ఉండేవాడు.
ఇంట్రోవర్ట్.
ఇప్పటికీ కళ్యాణ్ బాబు అక్కడక్కడ తిరిగేసి ఎక్కడెక్కడో చేసి నిరసనలు చేసి అన్ని రకాలుగా చేసి వస్తే అమ్మ చాలా జాలి. ఆడేదో ఇక్కడ మేము గుడ్లో కష్టం, కానీ ఆడి ఎండలో వెళ్ళేది మీ టీవీలో వాటిలో అవి ఎక్కువగా చూపించేసరికి వాడే కష్టపడతారు, మేము కష్టపడలేదని ఫీలింగ్ అమ్మకి. అందులో వాడు రాగానే ఎలా వచ్చేవా అని అని అమ్మ ఎక్కడ కళ్యాణ్ బాబు అంటే ముందు అమ్మను అడగాలి ఎక్కడ కళ్యాణ్ బాబు, ఎందుకు తను ఎక్కడ ఉంటాడో ఏముంటాడో తెలుసు. అని తెలిసిన తర్వాత వెంటనే తను వాడికి ఇష్టమైన బిర్యానీ అవి చేసి చక్కగా పంపించి అన్నీ చేస్తున్నాడు. అట్లాగా బిడ్డలకి పెట్టడమే తప్ప బిడ్డల నుంచి ఈ వయసులో ఎక్స్పెక్ట్ చేయటం లేకపోగా కొంచెం పట్టించుకోవట్లేదు అనే ఒక న్యూనతా భావంలోకి వెళ్ళిపోయి సైకలాజికల్ డిప్రెస్ అయ్యే మదర్ మాత్రం కాదు.
హ్మ్.
ఆ రకంగా మాకందరికీ భరోసా. మేము కూడా పెద్ద అయినా బిడ్డలు వాళ్ళ ప్రవృత్తి ఉద్యోగ రీత్యా వాళ్ళ వృత్తి రీత్యా వాళ్ళు దూరం అయిపోయి మనల్ని చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినా సరే బిడ్డలు నాకు దూరం అయిపోయి పట్టించుకోవట్లేదు, ఇలాగే చూసావా వీళ్ళని, ఎంత ఇదిగా వరి అయ్యా వాళ్ళ వీళ్ళ గురించి, ఇప్పుడు ఏమైపోయానో అని ఇంత కించిత్ బాధపడలేదు వాళ్ళకి అంటూ నెగిటివ్ సైడ్ ఆలోచించే విధానం లేనే లేదు.
దూరంగా ఉంది. హుహు.
అది మా అందరికి ఎంత కంఫర్టబుల్ అంటే అంత ఇంత కాదు. నేను చూసుకోకపోతే మాధవ్ చూసుకుని, మాధవ్ లేకపోతే కళ్యాణ్ nagababu వెళ్తుంటాడు ఖాళీ అయినప్పుడల్లా మా విజయ్ చూసుకుంటుంది, సరే కళ్యాణ్ నా కళ్యాణ్ బాబు తను తను చూసుకుంటుంటాడు, ఇట్లా ఎవరో ఒకరు వెళ్తూ ఉంటాం.
ఆవిడ అడ్వైస్ విని మేము కూడా అదే నేర్చుకున్నాం.
బట్ అమ్మ మాత్రం అది వెరీ గుడ్ హెల్దీ.
హ్మ్.
ఇది నేను చాలామంది తల్లిదండ్రులు చూశాను, నేను వాళ్ళు
ఆవిడ అడ్వైస్
అవును, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
చాలా ఇదిగా ఉంటారు, పట్టించుకోవట్లేదు, మేము అర్థం చేసుకోగలం కానీ కొంచెం పట్టించుకోవాలి కదా అనేది ఉంటుంది, లేకపోతే ఫీలే అవుతారు.
హ్మ్. వాళ్ళు వస్తే బాగుంటుంది కదా అన్న. హ్మ్. హ్మ్. అవును.
అలాంటి ఫీలింగ్ ఏమీ లేదు.
హ్మ్.
పైగా బిడ్డలు వస్తే వాళ్ళు ఏం చేసి పెట్టాలా అనే ఆలోచన ఉంటుంది. అది వెరీ హెల్దీ, చాలామంది ఆచరించాల్సినంత గొప్ప విషయం. నేను
మీ అందరిలోనూ అమ్మని ఎవరు ఎక్కువ జాగ్రత్తగా చూసుకుంటారు?
కొన్ని కొన్ని విషయాలు nagababu సపోర్ట్గా ఉంటాడు, nagababu ఉండి వాడు ఉంటే భరోసా. అలాగే ఆడపిల్లలు ఇట్లా ఒకళ్ళొకళ్ళు అండి, కాంప్లిమెంటింగ్ టు ఈచ్ అదర్ అండి. అవి ఒక్కడు కాదండి, అది వాళ్ళు ఆమె చూపించే ప్రేమగా నేను చెప్పగలను కానీ బట్ ఇది దీని అందరూ సూత్రధారి నాన్న, నాన్న తర్వాత అది అమ్మ మెయింటైన్ చేస్తుంది.
హుహు.
ఇప్పుడు అమ్మ నా ఇంట్లో ఉంది అంటే మనవలు వస్తారు, మనవరాలు వస్తారు, ఆడబిడ్డలు వస్తారు, వీళ్ళ బిడ్డలు వస్తారు, ఇల్లు ఎప్పుడు కలకలాడటం కారణం అమ్మ.
కళకళలాడుతుంది. హ్మ్.
అది మేమందరం ఆచరిస్తుంటాం పండగలకి, పబ్బాలకి. అది నిన్న మొన్న nagababu వచ్చి కాదు చాలాసేపు కూర్చున్నాడు. నేను ఇంట్లో లేకపోయినా వచ్చి nagababu కూర్చొని టైం స్పెండ్ చేసి వెళ్ళిపోతుంటాడు. అలాగే చెల్లెలు ఇద్దరు ఆల్మోస్ట్ ఎవ్రీడే మాధవ వస్తుంటుంది, తను కూడా వస్తుంది. నిన్న సాయంత్రం కూడా వచ్చినట్టుంది, మధ్యాహ్నం వచ్చి కదా వచ్చి ఇక్కడే భోజనం చేసుకుని చేస్తూ అలా ఉంటుంది.
ఈ తరం వాళ్ళకి మీరు చెప్పేది ఏంటమ్మా? అంటే కుటుంబం ఇప్పుడు చెప్తున్నారు కదా.
కలిసిమెలిసి ఉంటే బాగుంటుందండి. బా పిల్లలు, తల్లి తండ్రి, ఇంకా అక్క చెల్లెలు, అన్నదమ్ములు అందరూ కలిసిమెలిసి ఉంటేనే అన్యోన్యం ఉంటుంది, ఆ సంసారం నిలబడుతుంది. లేకపోతే ఏముందండి, ఇంకా విడిపోతారు. విడిపోతే ఎక్కడ ఎవరు వాళ్ళే అంతే అలా ఉంటుంది.
దూరంగా ఉన్నా ఒకరికొకరు అఫెక్షనేట్గా ఉన్నారు.
యా,
ఎవరు మాట్లాడాలి.
చోట ప్రేమ ఇప్పుడు ఏమని తగ్గిపోయింది
ఏం చెప్తావు?
చాలా మటుకు. ఏదో ఇంకా వాళ్ళు వాళ్ళ పనులు చేసుకోవడం ఏదో జరిగిపోతా ఉంది అనుకోండి. ఎంత ప్రేమలు ఎక్కడ లేవండి ఇప్పుడు ఈరోజు.
అంటే ఒకప్పుడు ఒకళ్ళకి ఇంకొకళ్ళు భరోసాగా ఉండేవారేమో ఎక్కువగా, అంటే అందరూ కలిసి సపోర్ట్గా. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు మీ తాతగారు వాళ్ళ దానికి ఇది చేయటం.
ఎందుకంటే వీళ్ళ పెదనాన్నగారి పిల్లలు కూడా మా ఆయన చూసేవారు, వాళ్ళ అన్నయ్య పిల్లలు, నాన్నగారు వాళ్ళ బిడ్డలకు కూడా నేనే పెళ్లి చేశానండి.
మా నాన్నగారు అన్నయ్య గారు వాళ్ళ బిడ్డలు కూడా ఇప్పుడు ఇక్కడే ఉన్నారండి. వాళ్ళు కూడా అమ్మే, వాళ్ళ ఆడపిల్లలు కూడా అమ్మే చూసుకునేది.
పెళ్లి చేశాను, ఇద్దరు పిల్లలకు పెళ్లి చేశాను,
చూడండి, నాన్న ఎట్లయితే తన చెల్లెళ్ళు చూసుకున్నారో అట్లాగే నాన్న తరపు అన్నగారి పిల్లలు వాళ్ళు చనిపోయారు చెల్లి గారు, వాళ్ళ బిడ్డలకి పెళ్ళిళ్ళు పేరంటాలు అన్నీ చేసింది అమ్మాయి.
పెళ్లి చేశాను వాళ్ళు
అమ్మ అలా చేసింది కాబట్టి అది మాకు మార్గదర్శకంగా ఉండి ఇప్పటికీ వాళ్ళు కొంచెం ఒక మాదిరి పరిస్థితులు ఉంటే వాళ్ళకి ఇల్లు కూడా పెట్టడం కానీ, వాళ్ళకి పెద్ద ఉంటే కనుక ఎవ్రీ మంత్ మా పెదనాన్నగారి అమ్మాయి ఉంటే వాళ్ళు ఆల్మోస్ట్ డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళు, వాళ్ళకి ఎవ్రీ మంత్ మా ఇంటి నుంచి
ఉండదు వాళ్ళకి తగిన సహాయం చేయడం.
డబ్బు పంపిస్తుంటారు.
ఓ మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది. పదివేలు పదిహేను వేలు ఇప్పుడు మెడికేషన్ వెళ్ళిపోతుంది.
అది మా మా అబ్బాయి మంచితనం ఉంది,
ఎన్నో సంవత్సరాలు వెళ్ళిపోతానే ఉంది, బ్యాంక్లో వెళ్ళి చేరిపోతుంది ఫస్ట్ కన్నా.
పంపిస్తుంటాడు.
అదంతా కూడా మా పెద్దల నుంచి వచ్చింది మాకు. వాళ్ళు కూడా వచ్చి అమ్మని అంత ప్రేమగా చూస్తారు, అంత ఇష్టంగా చూస్తారు. ఇప్పుడు అమ్మ ఇందాక చెప్పిన దాంట్లో ఇచ్చే మెసేజ్ ఏంటి అన్నది అమ్మ మాటల్లో చెప్పాలంటే, బంధాలు బాంధవ్యాలు అన్నది ఎనలేని ఆస్తిపాస్తులు. సో ఎలాగైతే డబ్బు ఎంత సంక్రమించింది, ఎన్ని ఆస్తులు వచ్చాయి ఫిజికల్గా అనే దాని మీద కంటే కూడాను ఇవి ఆస్తిగా తీసుకుంటూ దీన్ని విలువ ఎరిగి గుర్తెరిగి దాని ప్రభావం తెలుసుకుని అది గనక మనం ఇచ్చిపుచ్చుకుంటే ఫ్యామిలీలో అంటే దాన్ని మించినటువంటి గొప్ప సంపద ఇంకోటి ఉండదు. అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్దది. వాళ్ళ నాన్నగారు అంటే మా తాతయ్య గారు ప్రొహిబిషన్ డిపార్ట్మెంట్లో సిఐగాను ఎస్ఐగాను చేశారు. ఏదో అమ్మ ఇన్స్పెక్టర్ అయినా సిఐ చేసి ఆయన కాలం చెందారు.
సి
చాలా ఎర్లీగా నా ఫార్టీ ఎయిట్ ఇయర్స్లో చచ్చిపోయారు.
అట్లా వాటిని చచ్చిపోయింది.
ఫార్టీ ఫార్టీ దాదాపు ఫార్టీ మిడ్ ఫార్టీలో చనిపోతే ఆయనకి అప్పటికి అమ్మ కాకుండా నలుగురు బిడ్డలు, అమ్మ తర్వాత అబ్బాయి, అబ్బాయి తర్వాత ముగ్గురు ఆడపిల్లలు. వాళ్ళు ఏంటంటే రాక రావడి nagababu కంటే కూడా చిన్నమ్మాయి, అది ఆ వయసు అంత చిన్నోళ్ళు.
హ్మ్.
అమ్మ మా పిన్నమ్మలు మాకంటే చిన్నోళ్ళు.
అదే. హ్మ్.
అలాంటి పిన్నమ్మల్ని ఆయన వీళ్ళ నాన్న చనిపోయిన తర్వాత తన ఫ్యామిలీ అన్నట్టుగా నాన్న పెంచారండి.
హ్మ్.
నాన్న కూడా అరాకురా శాలరీ మీద బతికే ఏదే తప్ప ఇంకోటి కాదు. సో తనకు మిగిలిన దాంట్లో మళ్ళీ ఆ ఫ్యామిలీని చూసుకోవటం, మా అమ్మమ్మలను చూసుకోవటం, వాళ్ళ మంచి చెడు చూసుకోవటం. వాళ్ళకు ఇల్లు మాత్రం ఉంది మొగల్తూరులో. ఆ ఇంట్లో వాళ్ళు అద్దెకు వస్తే ఆ కొంచెం డబ్బు నాన్న ఇచ్చే డబ్బు, అక్కడ పొలం కొనిచ్చారు, ఆ పొలం మీద వచ్చే డబ్బుతోటి అంతా బాగా చూసుకున్నారు తన ఫ్యామిలీ లాగా వాళ్ళు.
అందరికి మ్యారేజ్.
కాబట్టి నాన్న ఫస్ట్ సూత్రధారి, అమ్మ కూడా ఫ్యామిలీ బాండింగ్ టుగెదర్నెస్ అనేది స్ట్రాంగ్గా ఉండటానికి నాన్న ఏర్పాటు చేసినటువంటి బీజం అది అమ్మ అమ్మ కంటిన్యూ చేస్తుంది. మేము ఇవన్నీ చూసి మేము నేర్చుకుని మేము టుగెదర్. అందునే we are very rich in terms of emotional bonding.
love. Emotion.
ఆ రకంగా ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరికి ఏది ఇబ్బంది వచ్చినా సరే మొత్తం అందరం గుమిగూడిపోతాం.
ఇప్పటికీ వాళ్ళ
హ్మ్.
ఏ లెవెల్గా వెళ్ళిపోయి స మోర్ సపోర్ట్ చేస్తాం. అంటే we don't expect ఇంకా అంతమించి ఏముంటుంది.
అదే ఉంటుందండి.
ఎస్, ఒకరినొకరు భరోసా.
హ్మ్.
అది మా ఫ్యామిలీ మేము వెరీ స్ట్రాంగ్ అని చెప్పగలం.
ఇంట్లో ఐదుగురు పిల్లలుంటే సందడి సందడిగా ఉంటుంది. ఈ ఐదుగురు పిల్లల్లో ఎవరు ఎక్కువ అల్లరి చేసేవాళ్ళు?
అంత అలరి లేదండి ఎవరు, కొంచెం ఈయనే అలరి పెద్ద
ఆహా! అవునా? అందరికన్నా ఎక్కువ కొట్టేవారా మీరు?
అమ్మ ఇక్కడ ఒకటమ్మా, అల్లరికి హుషారుకి చలాకితనానికి చిలిపితనానికి ఆ
హైపర్
అన్నింటికి వాడే.
తేడా తెలుసుకుని చెప్పమ్మా. అల్లరంటే ఇప్పుడు నా ఇమేజ్ ఏమైపోద్ది, అల్లరంటే అల్లరోడాని, నేనేమో చాలా రాముడు మంచి బాలుడు అనేలాగా నా ఇమేజ్ ఇది. నేను అలాగే చెప్తుండేవాడిని, నా నా ఉద్దేశం అదే.
కిటికీలు ఎక్కుతాడు అవన్నీ చెప్ప.
నువ్వేమో అల్లరి నన్నే అంటే అలా కాదు, చలాకీతనం అమ్మ అల్లరి అనుకుందేమో.
కాదు సార్, ఆవిడే చెప్పాలి. మీది మీరు కాదు. ఎలాగే ఎవరు ఎక్కువ అల్లరిగా ఉండేవారు? అంటే ఆహ్, సార్ చెప్పినట్టు చలాకీతనమే.
వద్దండి అల్లరే అనండి, మీరు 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 మార్చుకోవద్దు.
లేదండి, ఎక్కువ హుషారు కానీ చాలా బాగుండేవాడు అబ్బాయి.
ఆ! హ్మ్. ఇంట్లో పనులన్నీ మీకు సాయంగా ఉండేవాళ్ళా?
అవునండి, వాడే చేసేవాడు అని.
వాడు చేసేవారు.
ఇంట్లో ఎవరు ముట్టుకునేవాడు కాదు.
అవునా?
మా nagababu అస్సలు ముట్టుకునేవాడు కాదు.
అవునా? హ్మ్.
అన్నిటికీ నాకు ఆయన సహాయమే పాపం.
హ్మ్.
అమ్మాయి కొన్ని నేను నేర్చుకున్నా, ఎక్కువ నేర్చుకున్నా ఆవిడ
అమ్మ చూసి నేర్చుకున్నామండి.
అది అలాగే ఉంది.
బిర్యానీస్. మేము ఎంత చేసినా ఆమె సాటిస్ఫై చేయలేమండి మన వంటలు.
బాగా చేస్తాడు.
కాదండి. ఇంట్లో పెద్దవాళ్ళుంటే పిల్లల్ని చేయనివ్వరు. చాలా సందర్భం.
నేను చే చెప్పేదాన్ని కాదండి అసలు.
ఆహ్, చె చెయ్యి
ఆమె ఎవరు చెప్తా, కోడళ్ళకి కానీ ఎవరి
అమ్మ
ఎవరికి చెప్పనండి పని చేయమని.
కూతుళ్ళకి కానీ ఎవరికి చెప్పేది కదండి పని. ఆవిడ ఆవిడ ఆవిడే చేసి పెట్టేస్తుంది అంతే, ఓపుకున్నంత వరకు
నేను ఎందుకు వాళ్ళకి చెప్పడం ఎందుకు అనుకుంటాను, నేను చెప్పను.
అనుకుంటున్నా.
మీ అత్త కోడళ్ళ మధ్య అనుబంధం ఎలా ఉంటుంది? సురేఖ గారితో మీకున్న అనుబంధం గురించి చెప్తారా?
కోడలు కాదండి, నా కూతురండి.
ఆ!
అంత బాగుంటాం మేమిద్దరం కూడా.
చిన్నప్పుడు అన్ని ఆనందాలేనా? మర్చిపోలేని దుఃఖాలు కూడా ఏవైనా ఉన్నాయా?
అమ్మ చెప్పాలంటే ఓపికకి, గృహిణిగా తన బాధ్యతలు నిర్వర్తించడానికి అండ్ అన్ని రకాలుగా టేకింగ్ కేర్ అమ్మ. దీనికి ఒక మంచి ఉదాహరణ నేను చెప్పగలను. అది తలుచుకున్నప్పుడు నాకు చాలా ఉద్యోగంగా ఉంటుంది, నాకు చాలా కంటితనం వచ్చేస్తుంటుంది. అమ్మకి మేము ఐదుగురు బిడ్డలు. అండ్ పురిట్లోనూ వన్ ఇయర్ పెరుగో, two and half three years పెరుగో ముగ్గురు బిడ్డలు చనిపోయారు. చనిపోయినప్పుడు నాకు గుర్తెరిగి పొన్నూరులో నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను, ఆరో తరగతి. అప్పుడు రమణ అనే ఒక అమ్మాయికి టూ ఇయర్స్. రమణ అంటే మా ముగ్గురమ్మ పెద్దది, మా ముగ్గురికి కంటే పెద్దది, మాధవ్ కంటే పెద్దది, కళ్యాణ్ బాబు కంటే పెద్దది, మాకంటే మధ్యలో పుట్టిన పెద్ద.
వదిలేళ్ళు.
తనకి అప్పట్లో మా నాన్నగారు ఉద్యోగరీత్యా క్యాంపుకి వెళ్ళిపోతుండేవారు. ఏమి ఉండేది నాన్న చెప్పాలంటే గుడ్డులా కష్టపడేవారు, ఇంకా నాన్న చెప్పినట్టుగా, nagababu చెప్పినట్టుగా. కానీ ఇంటి బాధ్యత, ఇంటి పనులు, రోగాలు వచ్చినా రుషులు వచ్చినా హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా ఏదైనా సరే అమ్మే పడేది. ఆ శ్రమ తీసుకున్న టైంలో అమ్మకి అసిస్టెంట్కి నేను సహాయపడుతుండేవాడు, నేను ఉంటుండేవాడు. అమ్మ చేతిలో నాకు ఫ్రెండ్స్ ఆడుకోవటం అది నిజంగా ఎప్పుడు నాకు గుర్తేది నాకు తెలియదు, నాకు లేదు ఫ్రెండ్స్తో తిరగడం లేదు, ఎంతసేపు అమ్మ పక్కన ఉండేవాడు. అలాంటి నేను ఆ పల్లి పిల్లకి బ్రెయిన్ ఫీవర్ వచ్చింది. ప్రభుత్వ ఆసుపత్రి పొన్నూరులో ఆ పిల్లని చేర్పించినప్పుడు టూ త్రీ డేస్ అయిన తర్వాత ఒక బ్యాడ్ న్యూస్ వినాల్సి వచ్చింది. తెల్లారికి కాన్షియస్ లేదు, పోయింది. ఏం చేయాలో తెలియదు. అమ్మదే, అమ్మ వయసు చిన్నదే. ఇద్దరు తీసుకుని ఆ బిడ్డని నేను ఒళ్ళో పెట్టుకుని శవాన్ని, డెడ్ బాడీని రిక్షాలో ఇంటికి ఇప్పటికీ నాకు గుర్తు ఆ విజువల్స్. ఆ నాన్నకి తెలియదు ఏ విషయం, నాన్న ఎప్పుడు వస్తారో తెలియదు, ఎలా కమ్యూనికేట్ చేయాలో తెలియదు. అది తీసుకుని వెళ్ళిన తర్వాత ఇంట్లో పడుకోబెడుతుంటే ఏం చేయలేదు. చుట్టుపక్కల ముస్లిం సోదరులు ఉండేవాళ్ళు, వాళ్ళు ఫ్యామిలీస్ అక్కడ, అంటే మసీదు, పొన్నూరు మసీదు పక్కనే మా ఇల్లు ఆనుకుని. అక్కడికి వెళ్తే వాళ్ళందరూ వచ్చి చూసేవాళ్ళు, వాళ్ళే హెల్ప్ చేసేవాళ్ళు. ఏం చేయాలో తెలియదు, నెక్స్ట్ రిచువల్స్ ఎలా చేయాలో, కర్మకాండలు ఎలా చేయాలో తెలియదు.
అందరూ అందరూ చిన్నపిల్లలే,
తను చిన్నది, మిగతా అందరూ పసివాళ్ళే.
చిన్న వయసు వాళ్ళు.
సో ఏ ఇలాంటి పరిస్థితుల్లో అగమ్య వచ్చినప్పుడు చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు వచ్చి చేయాల్సిన కార్యక్రమాలు చేశారు. ఆ సమయం నాకు ఎక్కడో ఎవరో కమ్యూనికేట్ చేసి డిపార్ట్మెంట్ ద్వారా నాన్న వచ్చేసరికి అన్నీ అయిపోయింది. ఇప్పటికీ అది నాకు ఎంత ఇదంటే తట్టుకోలేక.
చాలా.
బిడ్డ నాకు అక్కడ కనపడింది నాన్న చెప్పారు, రమణ నాన్నకి అక్కడ ఆయన ఎక్కడ క్యాంప్లో ఉన్నారు, అక్కడ ఆయన కనిపించిందంట, భయపడి లేచేశారు కల్లో.
కల్లో సంథింగ్ బ్యాడ్ హ్యాపెండ్ అన్న, బ్యాడ్ హ్యాపెండ్ అన్నది దీంట్లో.
బ్యాడ్ హ్యాపెండ్ అలాంటిది అలాంటివి ఎన్నోనండి అమ్మకి. ఎన్నో ఇలా ఇలాంటివన్నీ కూడా మంచి చెడు టర్బులెన్సెస్ అన్ని రకాల మంచి చెడు తట్టుకుని నిలబడి మమ్మల్ని నిలబెట్టి అండ్ మా కోరికలు తీర్చేలాగా తను అన్ని రకాల నాకు చేసి సపోర్ట్ చేస్తుంది. మేము ఇలా వెళ్ళి పురుషులు ఎన్నుకుంటున్నామంటే ఎలాంటి ఇది లేకుండా జాగ్రత్త అనే ఒక హెచ్చరికలాగా చేస్తూ అండ్ పంపించాలని సపోర్ట్ చేసేది. అండ్ ఇప్పటికే సార్ నా మీద ఎంత నమ్మకం అంటే ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా మరొకటి మాట్లాడు.
అంటే ఇండిపెండెంట్గా ఉండమంటారు అమ్మ, ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, నీ పిల్లలు నువ్వే జాగ్రత్తగా పెంచుకో, ఎవరి మీద చేయకు, డిపెండెంట్గా పెట్టద్దు అని ఆవిడ మాకు బాగా ఎప్పుడు ఎక్కువ చెప్తుండేది. ఇది నాకు కొంచెం టఫ్ టైమ్స్లో కూడా ఆమె నీ పాటికి నువ్వే ఉండాలి, ఎవరి దగ్గర ఉండదు, ఎవరింట్లో ఉండదు, మా దగ్గర కూడా ఉండదు, నీ ఇద్దరు బిడ్డల మీద నువ్వే ఉండాలి. ఆమె ఆమె అలా చెప్పారు, చాలా టఫ్గా చెప్పారు.
అది కష్టం కదండి అట్లా చెప్పడం.
బట్ నాకు అదే ఇచ్చే ధైర్యం, ఇండిపెండెంట్గా అట్లా ఒకరి దగ్గర ఉండద్దు, నీ గౌరవం తగ్గిపోతుంది, ఎక్కడ ఉండదు. అది చాలా నాకు చాలా ఇన్స్పైరింగ్ ఉండేది అమ్మ మాటలు. అది ఇప్పుడు కూడా అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆమె చెప్పింది. నాన్నగారు ఉన్నా కూడా, అప్పుడు నాన్నగారు ఉన్నప్పుడు కూడా ఆమె అలాగే చెప్పారు. అదే నేను ఇప్పటికీ అదే ఫాలో చేస్తాను.
అంటే పెళ్ళైన తర్వాత ఇంట్లో ఉండిపోదాం అనుకున్నావు నువ్వు.
టఫ్ టైమ్స్లో అన్నాను.
టఫ్.
టఫ్.